శక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఉందంట. అటువంటి ఓంకార స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని మనందరం కూడా వేడుకుంటూ, అంటే సత్సంగ కార్యక్రమంలో కూర్చుని ఉన్నప్పుడు భగవంతుడిమయం చెయ్యాలి అనే సంకల్పంతోనే సత్సంగ కార్యక్రమం పెట్టారు మన గురుదేవులు. అటువంటి కార్యక్రమంలో ఉన్న మనందరం కూడా ఓంకార స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని మనందరం కూడా నామ సంకీర్తన చేద్దామమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ పీఠం దగ్గరికి అంటే మంచి మంచి విషయాలు అత్తమాను రావు, అస్తమాను మంచి విషయం రాదు. చెప్దాం అనుకున్నప్పుడు వచ్చినప్పుడు మీరు అందరూ ఇలా గత్తరగా చేసి అందరూ పీఠం దగ్గరికి వస్తున్నారు. సరే మాతగారు ఏదో విషయం చెప్తున్నారు కదా కూర్చుందాము, లేదా గురువు గారు ఏదో విషయం చెప్తున్నారు కదా కూర్చుందాం అనే సంకల్పం ఉండాలి. అంటే మనం వచ్చామా, అరటిపళ్ళు పెట్టావా, కొబ్బరికాయ కొట్టావా, దండం పెట్టావా, బొట్టు పెట్టావా, వెళ్ళిపోయావా, మన కుర్చీ ఉందా లేదా, అది కాదు. మన మనసు ఎక్కడుంది, మన మనసు ఎక్కడుంది అని ఆలోచించాలి. మన మనసు అంటే నున్నటి కొండలాంటిదమ్మా ఇది, ఎక్కుతుంటే జారిపోయి పడిపోతూ ఉంటాం, మాయలో పడిపోతూ ఉంటుంది. అందుకే మాయాబద్ధుడు ఈ జీవుడు మాయను దాటితే, మాయను దాటితే చెప్పండి అమ్మా ఇంకా దేవుడే. ఆ మాయను దాటడానికే, దాటి ప్రయత్నం చేయడానికే సత్సంగం. శ్రీ ఆదిపరాశక్తికి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
ఆసేతు కాశ్మీర కరుణాధరి,
ఆసేతు కాశ్మీర కరుణాధరి,
ఆధారమే నీవు అమృతాక్షరి,
ఆధారమే నీవు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
ఆరాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాకృతి,
లోకానికే అన్న పూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై.
సంగీతవేణి
సాహిత్యవాణి, సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే నీ వీణ కృతులై నిరతంబు వినిపించని.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల సంతానివై. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల సంతానివై. శ్రీ భద్రకాళి శివరాజ్యకాళి, శ్రీ భద్రకాళి శివరాజ్యకాళి, దాటించవమ్మా వైకుంఠపాళి, దాటించవమ్మా వైకుంఠపాళి. శ్రీరాజరాజేశ్వరి, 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 శ్రీరాజరాజేశ్వరి.
శ్రీ విజయలలితమ్మ తల్లికి శ్రీ విజయ దుర్గమ్మ తల్లికి ఓం శక్తి భవాని.
జై. జై.
తన్మయత్వంతో పాడినటువంటి విజయలక్ష్మి గురుమాత గారికి ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయండి. ఈ రోజు పూజా కార్యక్రమాలు చేయించుకున్నటువంటి శ్రీ నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి భవాని అనగా బాబీ భవాని గారు, వారి ధర్మపత్ని సౌజన్య లక్ష్మి దంపతుల ముద్దుల కుమారుడు శ్రీసాయి లక్ష్మణ రెడ్డి పుట్టినరోజు రేపు. ముందుగానే సత్సంగంలో పూజ చేయించుకుని ఆ బాబు యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ఆ బాబుకి ఉండాలని వారి తల్లిదండ్రులిద్దరూ కూడా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసి ఇక్కడ మన ఈ జనరేషన్ తగ్గట్టుగా కేక్ కటింగ్ కూడా ఇక్కడ పెడుతున్నాం. తీసుకురండి. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ గణపతి.
జై జై గణపతి.
వదిలేసాడు బాబు. జై జై గణపతి, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి. అనండి అందరూ కూడా happy birthday to you Shri Sai Lakshman Reddy Bhavani.
సరే, పాట ఆపేయమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శ్రీసాయి లక్ష్మణ రెడ్డికి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, అలాగే అల్లరి తగ్గి విద్యాభివృద్ధులు బాగా రావాలి, ఆ కొట్టుకోవడం అది మానేసి ఇప్పుడుగా చదువుకోవాలని, అలాగే వాళ్ళ అమ్మ నాన్న మాట వినాలని. పెట్టేసిన రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు మన సత్సంగం తరపు నుంచి ఉండరనన్ను తెలియజేస్తూ, మరి ఆ భవానికి కూడా ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, శ్రీ పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపిణికి, శ్రీ ఆదిపరాశక్తికి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీ ఆదిపరాశక్తికి జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై భవానీ, జై భవానీ.
ఇక్కడ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భవానీలిద్దరికి కూడా జగన్మాత ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని, ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, పెద్దల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.